హలో అందరికీ, welcome back to Siri MS vlogs. నేను మీ శిరీష. ఈరోజు వచ్చేసి ఈ బుక్ వచ్చి నాకు ఆల్మోస్ట్ ఒక 3 డేస్ అవుతుంది. బట్ ఏంటంటే ఇంట్లో పవర్ లేదు అండ్ నెట్ కూడా లేకపోవడం వల్ల నేను ఈ వీడియో అనేది తీయలేదు, అప్లోడ్ చేయలేదు. ఈరోజైతే వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్గా ఈ ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి చౌటీ సార్ బుక్ ఇది లాస్ట్ ఇయర్ది. లాస్ట్ ఇయర్ బుక్ రిలీజ్ చేసినప్పుడు నేను తీసుకున్నా. అట్ the same time మొన్న ఇది ఎప్పుడైతే మళ్ళీ వీడియో పోస్ట్ చేయడంతో 27th రోజు, 27th and 8th, 27th రోజే వీడియో చేయడం జరిగింది. అండ్ అమెజాన్లో కూడా వెబ్సైట్లో ఉండడం జరిగింది అనమాట బుక్. నేను వెంటనే ఆర్డర్ పెట్టేసా. తీసుకోవాలా వద్దా అనుకున్నా ఫస్ట్ అయితే. మళ్ళీ తర్వాత సార్ అన్నారు కొత్తగా ఇండెక్స్ అనేది, తర్వాత బార్ గ్రాఫ్స్ ఇట్లాంటివి అనేవి, డేటా అనేది కొత్తగా వచ్చిన డేటా అనేది ఇందులో ఈ న్యూ బుక్లో యాడ్ చేయడం అనేది జరిగిందన్నారు. దానివల్ల మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే మీరు వేరే సోర్సెస్ నుంచి గ్యాదర్ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. నాకు అంత టైం లేదు, ఎక్కడి నుంచి గ్యాదర్ చేసుకోవాలి ఆ సెర్చ్ చేసి. ఒకవేళ ఇందులో మనం అప్డేట్ చేసుకోవాలనుకున్నా కానీ చాలా రిస్కీ అనిపించింది నాకు, టైం వేస్ట్ అనిపించింది. దానికంటే ఇది తీసుకోవడం బెటర్ అనిపించింది. నేను ఈ రెండు బుక్స్ కంపేర్ చేసి చూసినప్పుడు ఇందులో ఉన్న బుక్లో ఇది ఏదైతే ఓల్డ్ బుక్ ఉందో ఈ బుక్లో ఉన్న మ్యాటర్ని మ్యాక్సిమం తగ్గించారనమాట. మనకి ఎంతవరకు అయితే కావాలి అంతవరకే దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఎక్కువ మ్యాటర్ ఇందులో ఉంది ఈ బుక్లో, ఓల్డ్ బుక్లో. దాన్ని తీసేశారనమాట చాలా వరకు మ్యాటర్ అనేది నేను అబ్జర్వ్ చేస్తే. మళ్ళీ అందులో కొత్తగా ఇండెక్సెస్ ఏవైతే ఉన్నాయో, సూచీలు ఏవైతే ఉన్నాయో, గ్రాఫ్స్ కానీ అట్లాంటివి అనేవి ఇందులో కొత్తగా యాడ్ చేయడం జరిగిందనమాట. అనవసరమైన విషయాలు అయితే తీసేశారు. మీకు కొంచెం మొత్తం బుక్ మొత్తం ఈరోజు చూపించడం అయితే కుదరదు కాబట్టి నేను కొంచెం అయితే మీకు అసలు బుక్ ఎట్లుంటుంది, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, తీసుకోవాలా వద్దా అనేది ఒక ఐడియా కోసం అనేది నేనైతే చూద్దాం అనుకుంటున్నాను. మీకు ఫస్ట్ పేజ్ నుంచి చూపిస్తా, కొంత మేరకు చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని. ఓకేనా? ఇక సిలబస్ మాత్రం ఎగ్జాక్ట్గా సిలబస్ని అయితే మార్చలేరు కదా, సో that అది మాత్రం ఎగ్జాక్ట్గా సిలబస్ ఏదైతే ఉందో అదే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇంతకుముందు ఓల్డ్ బుక్లో ఏమైందంటే ఎవరెవరైతే రివ్యూ ఇచ్చారో వాళ్ళు ఏం చెప్పాలనేది ఇందులో మెన్షన్ చేశారు. బట్ ఇది న్యూ బుక్లో అదేం మెన్షన్ చేయలేదన్నమాట. డైరెక్ట్గా లెసన్లోకి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి అసలు ఎకనామిక్స్ అంటే టచ్ లేని వాళ్ళు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి తెలియడం కోసం ఇది అసలు అర్థశాస్త్రం అంటే ఏంటి, అది ఎట్లా ఆవిర్భవించింది, సైంటిస్టులు ఎవరు, అట్లాంటి వాళ్ళకి మీకు ఇది చూస్తే ఫస్ట్ చాప్టర్ కదా, చూడండి ఫస్ట్ చాప్టర్. ఇది ఓల్డ్ బుక్లో అయితే చక్కగా ఇంపార్టెంట్ పార్ట్ ఏదైతే ఉందో ఇది ఇంపార్టెంట్ అనుకున్న దానికి బ్లూ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసరికి న్యూ బుక్లో వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ అనమాట. ఇది అస్సలు బాగాలేదు. ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది అనుకుంటే ఆ బ్లూ అయితేనే హైలైట్ చేయడానికి బాగుంటుంది. ఇది ఒకటి నాకు డిసప్పాయింట్ అనిపించింది. ఇట్లాంటివి ఉంటేనే కొద్దిగా ఎక్కువ రిఫ్లెక్ట్ అయినట్టు అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది, చదవడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సరే, చదవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చదువుకోవచ్చులే, కానీ ఇది ఒకటి నాకు కొద్దిగా అట్లా అనిపించింది. ఇక మ్యాటర్లోకి వెళ్తే ఇంకా మీరు బుక్ మొత్తం చూసినట్లయితే కొంచెం ఓపిక చేసుకొని చూడండి. యాస్టీస్గా ఉంది కదా అని స్కిప్ చేయకండి. కొన్ని ఎక్కడెక్కడ మార్చారనేది నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూసారా, ఇక్కడ బ్లూ ఉంది, ఇక్కడ పీచ్ కలర్ ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇంతకుముందు మనకి ఇండియా అండ్ తెలంగాణ మాత్రమే ఇక్కడ మ్యాప్ అనేది ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసరికి ఏపీ స్టూడెంట్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇట్లా వాళ్ళది కూడా మెన్షన్ చేయడం జరిగింది మ్యాప్ అనేది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనకి ఇండెక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి మ్యాటర్ కూడా కొంచెం మార్చారనమాట, కొంచెం తగ్గించారు. తగ్గించి మనకి ఏది అవసరం ఉందో దాని వరకు ఇచ్చారనమాట. తర్వాత ఇక్కడ చూస్తే గ్రాఫ్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. మిగతాదంతా యాస్టీజ్. కొంచెం ఇట్లాంటి మ్యాటర్ దగ్గర కొంచెం కొంచెం తగ్గించారు కొన్ని ప్లేసెస్లో అయితే. అది ఒకే వీడియోలో అంతా అవ్వదు కదా. చూడండి, అబ్జర్వ్ చేస్తే మీకు ఇది కనిపించట్లేదు అనుకుంటా, సారీ. చూసారు కదా, ఇక్కడ యాస్టీజ్గా ఉన్నాయి. వీడియోలో అంతా క్యాప్చర్ అవ్వట్లేదండి, రెండు బుక్స్ ఫుల్గా. నేను రెండు కంపేర్ చేసి చూపిద్దామంటే సారీ ఏమనుకోవద్దు, కాకపోతే చెప్పేది అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఇక్కడ చూస్తే ఇప్పుడే నిజంగా ఎకనామిక్స్ నేర్చుకునే వాళ్ళు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉన్నారో పిల్లలు చదువుకునే వాళ్ళు, ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటి డైరెక్ట్గా ఇచ్చేస్తే అర్థం కాదు. ఇక్కడ కొత్త బుక్లో ఇది ఇట్లా మెన్షన్ చేశారనమాట. బాటకం, వేతనం, వడ్డీ, లాభం ఎట్లా అనేది కొంచెం అర్థమయ్యేలాగా ఇచ్చారనమాట. ఇక్కడ డైరెక్ట్గా ఫ్యాక్టరీ ఫిగర్ ఒకటి ఇచ్చేసి దాని పక్కన ఇవన్నీ మెన్షన్ చేయడం జరిగింది. బుక్ తీసి చదువుకునే వాళ్ళకి ఇట్లాంటి కొంచెం అడ్వాంటేజ్ అవ్వచ్చు. క్లాసెస్ విన్న తర్వాత బుక్ చూస్తే మంచిగా అర్థమవుతుంది. ఈ ఎకనామిక్స్ ఏది కామర్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకైతే అవన్నీ బేసిక్ ఇంటర్మీడియట్ బ్యాక్గ్రౌండ్ నుంచి చదువుకుని ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం, ఈజీగా గ్రాస్ప్ చేయగలుగుతారు. కాకపోతే ఇండెక్స్ల దగ్గర కొంచెం ఏంటంటే ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా లేకపోతే ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ అయినా సరే ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి కదా, గుర్తుపెట్టుకునే దాని దగ్గరే ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ స్మార్ట్నెస్ని బట్టి ఉంటుంది అనమాట ఎగ్జామ్లో. ఇక్కడ చూస్తే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండా లేకపోతే ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండా కామర్స్ బ్యాక్గ్రౌండా అనేది కాదు, కానీ వాళ్ళ స్మార్ట్ థింకింగ్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అట్లనే ఉన్నాయి కదా, ఎవరు మంచిగా ఆలోచించి రాయగలుగుతారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే సేమ్ యాజ్ టీజ్గా ఉన్నాయన్నమాట. చూసారా, కొంచెం ఎక్సెస్ ఉన్న మ్యాటర్ వరకు అయితే తీసేస్తున్నారు, అందుకనే కొంచెం పేజెస్ అటు ఇటు అవుతున్నాయి అన్నమాట కొన్ని. చూసారు కదా, ఇక్కడ చూస్తే ఇవంతా తీసేశారండి, ఈ మ్యాటర్ అంతా తీసేశారు మ్యాక్సిమం. తీసేసి ఇది వెంటనే ఆర్థిక వ్యవస్థ ప్రధాన సమస్యలు అని చెప్పి ఇక్కడ మనకి ఇక్కడ ఉంది కదా, మ్యాక్సిమం ఈ మాటలంతా కుదించారనమాట. కుదించి ఇచ్చారు. కుదియడం వల్ల మనకి ఇది ఇందులో పేజెస్, కొత్త బుక్లో పేజెస్ తక్కువ అనిపిస్తున్నాయి. మ్యాక్సిమం కుదిచ్చారండి. అది ఎక్సెస్ ఉన్న మ్యాటర్ తీసేశారు, వాళ్ళకున్న ఫీడ్బ్యాక్ని బట్టి తీసేశారనమాట. ఇది వచ్చి ఫస్ట్ చాప్టర్. ఫస్ట్ చాప్టర్ చూసుకున్నట్లయితే ఇది కూడా అంతే యాస్టీజ్గా ఉంది. కొన్ని చోట్ల ఎక్కడైతే మనకి ఇది అవసరం లేదన్న అనుకున్నారో అదైతే తీసేశారు మ్యాక్సిమం. ఇక్కడ కూడా కొన్ని ఎక్స్ట్రా తీసేశారు. నాలుగు దశ, ఫోర్ దశలు, రెండో దశ, మూడో దశ, నాలుగో దశ, దశలన్నీ ఇచ్చారు. ఇక్కడ ఇది ఇచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి ఇవి ఉన్నాయి కదా, ఈ పర్టికులర్ ఈ డయాగ్రామ్ అయితే తీసేశారు. తీసేసి మ్యాటర్ ఇచ్చారు. వలస అనేది మనకి ఇక్కడ నెక్స్ట్ పేజ్లో కంటిన్యూ వచ్చింది కదా, ఇందులో మాత్రం యాస్టీజ్గా డయాగ్రామ్ తీసేయడం వల్ల మనకి ఇందులోనే కంటిన్యూషన్ అయింది. పేజీలు ఇటు అటు కంటిన్యూషన్ అయిందా లేదా అనే విషయం పక్కన పెడితే మీకు కంపల్సరీగా ఇందులో న్యూ బుక్లో అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం మార్చారనమాట. సబ్జెక్ట్ ఏం మార్చడం కుదరదు, లెసన్స్ ఏమి అందులో మీకు ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు, అన్ఇంపార్టెంట్ అన్న టాపిక్ అనేది తీసేశారు. ఎంతవరకు మ్యాటర్ అవసరమో అంతవరకు మ్యాటర్ ఉంచారు. ఇక్కడ చూస్తే, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ తీసేశారండి. ఇవి ఓల్డ్ ఇండెక్స్లు ఉంటాయి కదా, బార్ గ్రాఫ్లు కానీ ఇట్లాంటివన్నీ, మ్యాప్ పాయింటింగ్ అని మొత్తం, సారీ, ఇట్లాంటి గ్రాఫ్ సిస్టమ్ మొత్తం తీసేశారు. ఇండెక్స్లు తీసేసి ఇవి కూడా తీసేశారు. యాక్చువల్గా ఇవి కూడా లేవు, ఇంకా కొత్తగా యాడ్ చేశారు. ఇవన్నీ తీసేశారండి. ఇగో కొత్తగా ఇంక్లూడ్ చేసినవి ఇక్కడ నుంచి ఇవి కొత్తగా ఇంక్లూడ్ చేసినవి ఇవన్నీ న్యూ బుక్లో. ఓల్డ్ బుక్లో మనకి ఎట్లుంది ఇట్లున్నాయి అన్నమాట. ఓకేనా?
కొత్తగా ఇవి కూడా కొత్తగా యాడ్ చేసినవేనండి. ఇవి కూడా చూసారా, భారత జనాభా 152 కోట్లు, ఇది కూడా కొత్తగా యాడ్ చేసింది. ఇట్లాంటివన్నీ మనం ఏ వెబ్సైట్కి వెళ్ళి మళ్ళీ అదంతా చెక్ చేసుకొని ఇది నిజమా కాదా అని దాన్ని ఫైనల్ చేసుకొని నోట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. యాప్స్ కోసం ఎంతో ఖర్చు పెడుతున్నాం కదా. ఇది నాకు 500 499కే బుక్ వచ్చింది. ఇదే బెటర్ అనిపించింది. మనం ఏదన్నా ఎక్కడైనా వెబ్సైట్లో చూసైనా లేకపోతే ఏదైనా క్లాస్ వినైనా మనం నోట్ చేసుకోవచ్చు, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఎక్కువ టైం టేకింగ్ అనిపించింది, దానివల్ల టైం వేస్ట్ కూడా అనిపించింది. దానికంటే బుక్ తీసుకునేది నయం కదా అనిపించింది అనమాట. ఇప్పుడు చూస్తే ఈ బుక్ తీసుకోవడం వల్ల నాకు నష్టం ఏమి అనిపించలేదు, ఎందుకంటే మ్యాటర్ అనేది కుదిచ్చారు, మనకి కొత్తగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మెన్షన్ చేశారు కాబట్టి నాకు బెటర్ అనిపించింది. ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఒక ఐడియా వస్తుంది కదా. ఇప్పటి వరకు తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో చూస్తే కొంచెం ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కదా అన్నట్లు నేను చేశాను అనమాట. ఇవి వచ్చేసి స్టేట్స్ గురించి ఏం పెద్దగా ఏం మార్చలేదు, వీటిలో మార్చడానికి కూడా ఏముండదు. టేబుల్ ఇవన్నీ ఎగ్జాక్ట్గా ఇచ్చారు, కనిపిస్తూనే ఉంది కదా మీకు. ఇది వచ్చేసరికి ఇది మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం పేజెస్ అనే డిఫరెన్స్ వస్తున్నాయి కదా మ్యాటర్. ఈ ఓల్డ్ బుక్లో చూస్తే నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోతుంది, ఇందులో చూస్తే కొంచెం ఎట్ ఏ టైం ఒకే పేజ్లో వస్తుంది మ్యాటరు. అంటే కుదిచ్చారని మీకు ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ చూస్తే కొత్తగా ఇది ఒకటి యాడ్ చేశారు ఇండెక్స్ అనేది, సారీ గ్రాఫ్, సారీ అండి ఇది కొత్తగా యాడ్ చేసింది కాదు, ఇది ఇక్కడే ఉంది. ఎక్సెస్ మ్యాటర్ తీసేశారు, మ్యాటర్ తీసేసి ఇచ్చారనమాట. కనిపిస్తుందా మీకు? రెండు బుక్స్ ఓపెన్ చేసి రెండు ఈ పేజెస్ అన్నీ కవర్ చేయడానికి అవ్వట్లేదు. ఇవన్నీ కొత్తగా యాడ్ చేసినవేనండి ఈ ఇండెక్స్లో. ఈ ఇండెక్సెస్ అన్నీ ఎక్కడ దొరుకుతాయి మనకి? దొరకవు మ్యాక్సిమం. ఇది కూడా కొత్తగా యాడ్ చేసింది, ఇది కూడాను.
ఇదండి. ఈ మ్యాటర్ అంతా తీసేశారండి, ఇదంతా లేదు. ఇంకా మీకు ఈ గ్రాఫ్ తర్వాత దగ్గర దగ్గర 1 2 3 4 ఉంది కదా, 3.5 ఉంది, 4 కాదు. ఇగో ఈ ఇండెక్స్ తర్వాత మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇది జస్ట్ 1 పేజ్ మ్యాటర్ ఉంచేశారు. ఇక్కడ చూస్తే 3.5 పేజెస్ మ్యాటర్ తీసేశారు. ఇది చూసారుగా మీకు. అదే మనకి ఇది ఉన్నట్లయితే ఓల్డ్ బుక్లు ఇదంతా చదువుకుంటూ ఉండేవాళ్ళం. ఏది అవసరం అదే ఉంచారు, ఏది అనవసరం అనుకున్న తీసేశారు. మనం చదువుకోవడానికి కూడా ఈజీ అవ్వడం కోసం. సెకండ్ చాప్టర్ అండి, ఇది కూడా అంతే. ఈ బ్లూ హైలైట్ చేసిన దగ్గర ఇక్కడ కూడా లైట్ పీచ్ కలరు, ఇది ఒక్కటే నాకు నచ్చలేదు, మిగతాదంతా బుక్ అంతా ఓకే. ఇక్కడికి వచ్చేసరికి ఇది కొత్తగానే యాడ్ చేశారు. ఇక్కడ చూస్తేనేమో ఇండెక్స్, ఇక్కడ చూస్తేనే గ్రాఫ్. ఇదే అండి బుక్ మొత్తం ఎంతే అనవసరమైన మ్యాటర్ తీసేసి కొత్తగా ఉన్న ఇండెక్సెస్ అయితే యాడ్ చేశారు. నా ఒపీనియన్ ఏంటంటే ఈ ఇన్ని ఇండెక్సెస్ అయితే మనం కొత్తగా చేర్చిన చాలా ఉన్నాయి, బుక్ మొత్తం ఉన్నాయి. ప్రతి చాప్టర్కి వచ్చి ఇండెక్స్ చాలా కొత్తగా వచ్చినాయి అన్నీ యాడ్ చేశారు. ఇన్ని చాప్టర్స్లలో ఈ ఇండెక్స్ అన్నింటినీ మనం గ్యాదర్ చేసుకొని ఆ గ్రాఫ్స్ కానీ అవి మనం అది మళ్ళీ అది కరెక్ట్ ఇన్ఫర్మేషనా కాదా అనేది మనం ఫైండ్ అవుట్ చేయలేము. చౌటీ సార్ కూడా చెప్పారు కొన్ని వెబ్సైట్లు అయితే మీకు దొరుకుతాయని. అందులో చూసి మళ్ళీ ఇన్ఫర్మేషన్ అంతా మనం నోట్ చేసుకోవడం అంటే అది టైం టేకింగ్ అనమాట. అది చాలా టైం పడుతుంది వాటికైతే. దానికంటే నాకు బెటర్ అనిపించింది ఈ బుక్కే. ఇది 499 నేనైతే వర్త్ అని చెప్తా. యాప్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు యాప్స్లో కూడా మనం క్లాసెస్ అయితే కొనుక్కుంటూ ఉంటాం. పర్చేస్ చేసి గంటల తరబడి క్లాసుని అది నోట్ చేసుకోవాలంటే అది కూడా నాకు హెక్టిక్ అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పుడు కొత్తగా అయితే ఏది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా వాళ్ళు కంపల్సరీ క్లాసెస్ కావాలి పాపం, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి. కానీ ఎవరైతే ఎకనామిక్స్ కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎకనామిక్స్ టచ్ ఉంటుంది, కాబట్టి వాళ్ళకి బుక్కే నేను బెస్ట్ అని చెప్తాను. బుక్ కొనుక్కుంటే సరిపోతుంది, ఇవన్నీ ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ పీజీ లెవెల్ వరకు నేర్చుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం. కాకపోతే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కంపల్సరీ క్లాసెస్ వినాలి. ఆ క్లాసెస్ విని ఒక్కొక్క క్లాసెస్ వచ్చి 1 అవర్ పైనే ఉంటాయి, 2 అవర్స్ కూడా ఉంటాయి క్లాసెస్. అవి విని మళ్ళీ నోట్ చేసుకోవాలంటే అంత తలనొప్పి. దానికంటే బెటర్ నేనైతే బుక్ తీసుకోమని చెప్తా. బుక్ తీసుకుంటే ఒకసారి క్లాస్ విన్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ యాప్స్ కొనుక్కోనక్కర్లేదు. ఈ బుక్ అయితే బెస్ట్. మనకి ఎట్లాగో ఎగ్జామ్ వచ్చి ఒక 3 మంత్స్ ఉంది కాబట్టి మీరు మంచిగా బుక్ తీసుకోవచ్చు. ఇది ఓన్లీ ఇండియన్ ఎకానమీ తర్వాత బడ్జెట్లు కూడా ఉన్నాయి ఇందులో. మనకు కొత్తగా వచ్చిన బడ్జెట్లు కూడా యాడ్ చేశారు. బడ్జెట్ క్లాస్ వినాలన్నా 2 అవర్స్ క్లాస్ ఉంది కదా, చక్కగా తీసుకోవచ్చు. బడ్జెట్లు, సర్వేలు అన్నీ యాడ్ చేశారు కాబట్టి శుభ్రంగా తీసుకోవచ్చు. చూసారు కదా, సర్వే 2024, బడ్జెట్ 2024-25 బాగుంది. తర్వాత ఇందులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని మిస్టేక్స్ చేశారనమాట. ఆ మిస్టేక్స్ అన్నీ తీసేశారు. మ్యాక్సిమం ఎక్కడ తప్పులు ఉన్నట్లయితే నాకు అనిపించలేదు. సో that ఇప్పుడు ఈ 2 in 1 book కాబట్టి మీరు అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు, కళ్ళు మూసుకొని అయితే తీసేసుకోవచ్చు. ఈ బుక్ ఉంది కదా మళ్ళీ ఎందుకు అనుకోవచ్చు, కానీ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది, కొత్తగా యాడ్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు కొంచెం కూడా పొల్లు పోకుండా దొరకాలంటే నేను ఈ బుక్ బెస్ట్ అని చెప్తా. మీ చాయిస్ అనమాట, ఎవరిష్టం వాళ్ళది. మీరు మీ వెబ్సైట్లలో మీకున్న అవకాశాన్ని బట్టి గ్యాదర్ చేసుకున్న నో ప్రాబ్లం, క్లాసెస్ నుంచి గ్యాదర్ చేసుకున్న నో ప్రాబ్లం. బట్ ఏంటంటే టైం వేస్ట్ అనిపించింది నాకైతే. బుక్ అయితే బెస్ట్. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు thank you for watching. Bye.